విజయనగరంలో ప్రముఖ వ్యక్తులకు నక్సలైట్ పేరుతో బెదిరింపు లేఖలు పంపి డబ్బు దోచుకోవడానికి ప్రయత్నించిన నకిలీ నక్సలైట్ ను పోలీసులు అరెస్టు చేశారు. పెందుర్తి మండలం చినముషిడివాడకు చెందిన కుచ్చర్లపాటి వెంకట బంగారాజు అనే వ్యక్తి నక్సలైట్ల పేరుతో బెదిరింపులకు దిగుతున్నాడని డీఎస్పీ ఎం శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ People War A O B Uttarandhra incharge action committee comrade Sayanna alias Birsa పేరుతో బెదిరింపు లేఖలు పంపినట్లు ఆయన తెలిపారు. ఒకరిని ఇరవై ఐదు లక్షలు, మరొకరిని ఇరవై లక్షల డబ్బులు డిమాండ్ చేసినట్లు డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
విజయనగరం పట్టణంలో ఒక ప్రముఖ వ్యాపారవేత్తకి ఒక లెటరు వచ్చింది. ఆ లెటర్లో నేను incharge commander action team A O B తర్వాత ఉత్తరాంధ్ర రీజియన్ అని చెప్పి అందులో అతను ఫ్రమ్ అడ్రస్ ఉంది. అతను ఏమంటాడంటే, విజయనగరం చుట్టుపక్కల అంతా కూడా మా నక్సలైట్కు సంబంధించి టీమ్స్, యాక్షన్ టీమ్స్ అన్నీ ఉన్నాయి. వారి ఆర్థిక అవసరాల నిమిత్తము మీరు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ గద్దపల్లి విలేజ్లో పదహారవ తారీఖున పెట్టాలి, లేకపోతే మిమ్మల్ని అంతం చేస్తామని చెప్పేసి ఆ లెటర్ తాలూకా సారాంశం. మరి అదే రోజు పదిహేనవ తారీఖు కూడా రాత్రి పది గంటలకి విజయనగరంలోనే ఇంకొక ప్రముఖ వ్యక్తికి ఇంకొక లెటర్ వచ్చింది. ఆ లెటర్లో సారాంశం కూడా ఇదే, మీరు ట్వంటీ ల్యాక్స్ పదహారవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి గెద్దపల్లి విలేజ్లో బస్ స్టాప్లో పెట్టాలి, మీరు ఇంకేమైనా పిచ్చి వేషాలు వేస్తే మీకు మీ అంతు చూస్తాం, మీ ప్రాణాన్ని తీస్తాం అని చెప్పేసి ఆ లేఖలో ఉంది సారాంశం. అయితే ఆ ఆ ఇచ్చిన రిపోర్ట్ మీద మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోని, టూ టౌన్ పోలీస్ స్టేషన్లోని మేము కేసెస్ రిజిస్టర్ చేసాం. పంతొమ్మిదో తారీఖున చేసి దర్యాప్తు చేసాం. దర్యాప్తు చేసి ఇవాళ ఇరవై ఒకటి బాలాజీ జంక్షన్ దగ్గర కుచ్చర్లపాటి వెంకట బంగారాజు యాభై సంవత్సరాలు, ఇతనిది సొంత ఊరు అక్కడ చినముసిరివాడ, పెందుర్తి విలేజ్. అతన్ని బండి మీద వస్తున్నప్పుడు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర మనం చెక్ చేస్తే ఈ విప్లవ సాహిత్యం, అల్లూరి సీతారామరాజు తాలూకా ఈ సాహిత్యం అంతా కూడా దొరికింది. అతన్ని ఈ కేసులో ముద్దాయి కింద మేము నిర్ధారణ చేసుకుని అరెస్ట్ చేసి ఇవాళ.